హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to my channel. ఇవాళ నేను ఈజీగా కొబ్బరి ఉండలు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి కొబ్బరి తురుము పెట్టుకుంటే. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంక స్టార్ట్ చేద్దాం. కొబ్బరి ఉండలు తయారు చేసుకోవడానికి 3 కొబ్బరి చిప్పలు తీసుకొని మిక్సీలో వేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. 3 కొబ్బరి చిప్పలకి ఒక అరకిలో బెల్లము తురుముకొని పక్కన పెట్టుకున్నాం. ఇలాచి ఒక 6 తీసుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుందాం. బెల్లం వేసుకొని ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకుందాం. బెల్లం కరిగిపోయింది కదండి, ఈ లిక్విడ్ని వడకట్టుకుందాం మనం. ఇలా వడకట్టుకుంటే డస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది. వడకట్టిన పాకాన్ని కడాయిలో వేసుకుందాం. పాకాన్ని చెక్ చేద్దాము. ఇలా తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం కొబ్బరి వేసుకుందాం. కొబ్బరి వేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఇలాచి పౌడర్ వేసుకుందాం. వేసుకొని మిక్స్ చేసుకుందాం. మన ఇంట్లో కొబ్బరి చిప్పలు మిగిలిపోయినప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. కొబ్బరిలో ఫైబరు, బెల్లంలో ఐరన్ ఉంటుంది కదా, చాలా హెల్దీ లడ్డు తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు చెక్ చేసుకుందామండి. ఇలా వేసుకొని కొంచెం ఉండలాగా వస్తే రెడీ అయిపోయినట్టేను. రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చల్లారిపోయినాక ఉండలు చుట్టేసుకుందాము. ఇప్పుడు చల్లారిపోయిందండి. మనకి ఇష్టమైన సైజులో మనం ఉండలు చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి ఉండలు రెడీ అయిపోయినాయండి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching.